Audio Jungle.
జల్సాలకు అలవాటు పడి బైక్ దొంగతనాలు చేసిన విద్యార్థులు పారిపోతుండగా వెంబడించి పట్టుకున్న పోలీసులు. స్ఫూర్తి న్యూస్, హన్మకొండ జిల్లా. ఈ రోజు పున్నేలు క్రాస్ వద్ద వాహనాల తనిఖీ చేస్తుండగా జలసాలకు అలవాటు పడి బైకులు దొంగతనం చేస్తున్న విద్యార్థులను పర్వతగిరి సీఐ రాజగోపాల్, ఐనవోలు ఎస్ఐ పస్తం శ్రీనివాస్ ఖైదు చేసి కోర్టులో హాజరుపరిచారు. ఎస్ఐ తెలిపిన వివరాల ప్రకారం రోహిత్, కార్తీక్, హర్షిత్ ముగ్గురు పడమరకోటకు చెందిన వారని, చిన్న చిన్న పనులు చేస్తూ వచ్చిన డబ్బులతో సిగరెట్లు, మందు తాగుతూ జల్సాలకు అలవాటు పడ్డారని తెలిపారు. ఇదే నేపథ్యంలో ఈ సంవత్సరం సంక్రాంతికి ఐనవోలులో జరిగిన జాతరలో రాత్రి సమయంలో అంగడిలో లాక్ వేసి ఉన్న మూడు బైక్లను దొంగిలించి ఒకదానిని అమ్మి సొమ్ము తీసుకొని జలసా చేశారని, మిగిలిన రెండు బైక్లను ఆ ముగ్గురు విద్యార్థులు వాడుకున్నట్లు తెలిపారు. అయితే ఆ విద్యార్థులు పున్నేలు క్రాస్ వద్ద వాహనాలు తనిఖీ చేస్తుండగా పోలీసులను గమనించి పారిపోతుంటే అనుమానంతో వారిని పట్టుకున్నారన్నారు. వారిని విచారించగా నేరాన్ని ఒప్పుకున్నారని పోలీసులు తెలిపారు. వారి వద్ద నుండి రెండు బైకులను, ఒక మొబైల్ ఫోన్ లో స్వాధీనం చేసుకుని కోర్టులో హాజరుపరిచినట్లు పోలీసులు తెలిపారు.
ఈ ముగ్గురు వ్యక్తులు రెండు బైక్ల పైన వచ్చేసేసి పోలీస్ వారిని చూసి పారిపోవడం ప్రయత్నించగా పోలీసు వారిని చెక్ చేసి పట్టుకొని వాళ్ళని విచారించగా వాళ్ళు ఈ రెండు బైక్లను కూడా ఈ సంవత్సరం మనకు మైలవరం జాతర సమయంలో బైక్స్ను ఇక్కడ దొంగతనం చేసినట్టుగా ఒప్పుకోవడం జరిగింది. గతంలో జాతర కొరకని వచ్చేసేసి ఈజీ మనీ సంపాదించాలనే ఉద్దేశంతో పార్కింగ్ చేసినటువంటి వెహికల్స్ను ఎత్తుకొని పోయి వాటిని వాటిలోనే తిరుగుతూ ఈరోజు వాటిని వేరే విధంగా వాటిని అమ్మడానికి ప్రయత్నించే ఉద్దేశంతో వర్ధన్నపేట వైపు సైడ్ వెళ్తూ పోలీసు వారిని చూసి పారిపోవడం ప్రయత్నించగా పోలీసు వారు పట్టుకుని వారిని విచారించి వారి వద్ద నుండి రెండు బైక్స్ని తయారు చేసుకున్న స్వాధీనం చేసుకోవడం జరిగింది. వారిలో వాళ్ళ పేరు వివరాలు తీసుకున్నట్లయితే ఒక పేరు జి కార్తిక్, ఇంకో అతని పేరు భట్టు కార్ భట్టు సారీ భట్టు కార్తిక్ అని జి రోహిత్ మరి ఇంకో మైనర్ అబ్బాయి, ముగ్గురు కలిసి బైక్ను దొంగతనం చేసినట్టుగా విచారణ తెలియడం జరిగింది. వారు వారందరినీ కూడా మనం కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.